హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ video లో రెస్టారెంట్ స్టైల్లో మంచి రుచికరమైన కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ని తయారు చేసుకుందాము. దీన్ని gobi 65 అని కూడా అంటారు. ఇక ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ తయారు చేసుడు పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా అవుతుంది. మన ఇంట్లో ఉన్న వస్తువులతో తయారు చేసుకోవచ్చు, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక video నచ్చితే లైక్ చేయుర్రి, అట్లనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. ఇక ఈ కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ తయారు చేయడానికి ముందుగాల మంచి తెల్లగా మచ్చలు గిట్ల లేకుండా ఉన్నటువంటి ఫ్రెష్గా ఉన్న కాలీఫ్లవర్ని తీసుకోవాలి. ఇక ఈ కాలీఫ్లవర్ను చిన్న ముక్కలా కట్ చేసుకొని ఒక గిన్నెల కొన్ని నీళ్ళు తీసుకొని దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసుకొని ఈ నీటిలో మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక ఇట్లా చేస్తే కాలీఫ్లవర్ ఏమైనా పురుగులు కానీ క్రిములు కానీ ఉంటే అవి చనిపోతాయి, లేకుంటే నీళ్ళల్లో పైకి తేలుతాయి. కాలీఫ్లవర్ నానబెట్టుకొని పది నిమిషాలు అయింది కదా. ఇక ఇప్పుడు ఇలా నీళ్ళను పారబోసుకొని ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కలల్లా కొన్ని మరిగేటువంటి నీళ్ళను పోసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల ఏమైందంటే కాలీఫ్లవర్ల క్రిములు కానీ పురుగులు కానీ ఉంటాయి కదా, ఈ నీళ్ళ వేడికి అవి అవి కాలీఫ్లవర్ నుండి బయటకు వస్తాయి. దాదాపు కాలీఫ్లవర్లల్లో పురుగులు ఎక్కువగా ఉండడానికి అవకాశం బాగా ఉంటుంది. మీరు ఇట్లా ఒక పది నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాలు ఉంచుకొని ఇక పది నిమిషాలు అయినాక ఒక జాలి గంటతోటి ఈ కాలీఫ్లవర్ ముక్కలను తీసుకొని దానిలో నీళ్ళని పోయేదాకా కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక రోట్లే చిన్న అల్లం ముక్క, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక ఐదారు వెల్లిపాయలు వేసుకొని వీటిని మెత్తగా దంచుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల సగం కప్పు మైదాపిండి వేసుకోవాలి. అట్లనే పావు కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అట్లనే పావు చెంచాడు బేకింగ్ సోడా, ఒక రెండు చెంచాల నూనె కూడా పోసుకొని ఈ పిండిని అంతా మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. పిండిలా నూనె అనేది మంచిగా కలిసిపోవాలి. అట్లా కలిసిపోయేటట్టు కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల సగం చెంచాడు కారము, పావు చెంచా జీలకర్ర, పావు చెంచా మిరియాల పొడి, పావు చెంచా ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, అట్లనే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. అట్లనే మనం దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు, మనం తీసుకున్న ముప్పావు కప్పు పిండికి కప్పు పావు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని అన్నింటి ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో మనం శుభ్రపరచుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా నీళ్ళు అనేటివి కాలీఫ్లవర్ మంచిగా పట్టుకునేటట్టు కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా ఈ మసాలా నీళ్ళల్లో నాననివ్వాలి. ఇక ఈ మసాలా నీళ్ళల్లో కాలీఫ్లవర్ ముక్కలు నానబెట్టుకుంటే ఈ నీళ్ళల్లో ఉన్నటువంటి మసాలాలు కాలీఫ్లవర్ ముక్కలకు పట్టుకొని మనం చేసుకునే కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అనేది మంచి ఘాటు ఘాటుగా మంచి రుచికరంగా ఉంటుంది. ఇక ఐదు నిమిషాలు అయినాక ఈ కాలీఫ్లవర్ ముక్కలు తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఇక ఇప్పుడు ఇదే మసాలా నీళ్ళల్లో మనం కలుపుకున్న పిండిని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నాకైతే నేను తీసుకున్న నీళ్లకు ఈ పిండి మంచిగా సరిపోయింది. బాగా గట్టి కాలేదు, బాగా పలస కూడా కాలేదు. మీరు కూడా ఇదే లెక్కతోటి తీసుకోర్రి. చూసారు కదా, పిండి మనకు బాగా గట్టి కాలేదు, పలస కాలేదు, అట్లుండాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద నూనె కడాయి పెట్టుకొని ముందుగా నూనెను బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైనాక మనం కలుపుకున్న పిండిలా ఒక్కొక్క cauliflower ముక్కను ముంచుకుంటూ ఈ కడాయిలో వేసుకోవాలి. ఇక మనకు సరిపోయిన కాలీఫ్లవర్ను కడాయిలో వేసుకున్నాక ఇవి కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా ఎక్కువ మంట మీదనే వేగనియ్యాలి. ఇక కొంచెం ఎరుపు రంగు వచ్చినాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఇంకా కొంచెం ముదురు ఎరుపు వచ్చేదాకా నూనెలో వేంపుకోవాలి. ఇక అన్ని వైపులా cauliflower మంచిగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన రెస్టారెంట్ స్టైల్లో ఉండేటువంటి cauliflower 65 తయారైపోయింది. చూసిరు కదా, cauliflower 65 ఎంత అల్కగా తొందరగా మంచిగా తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక video నచ్చితే లైక్ చేయుర్రి, అట్లనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి.